వైసీపీని భారీ దెబ్బ కొట్టారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ వైసీపీని భారీ దెబ్బ కొట్టాలంటే మొత్తంగా చెప్పాల్సింది ఇంకేమీ లేదు. కేవలం వైసీపీకి సంబంధించిన విషయాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరి జూనియర్ ఎన్టీఆర్ వస్తే చాలు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం వస్తారని చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ రాకూడదని ఇప్పటికే వైసీపీ ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. వైసీపీ ప్రయత్నాల్ని ఇప్పుడు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారా అంటే ఖచ్చితంగా లేదు. వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది ఇప్పటికే జంపింగ్లు అయిపోయినటువంటి సంగతి తెలిసిందే. ఎందుకంటే వచ్చేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం తెలుసు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తరఫున ఎక్కడెక్కడ ఏ ఏ క్యాండిడేట్స్ ఉంటారో 94 సీట్లకు పైగా అనౌన్స్ చేశారు. మిగిలిన సీట్లు కూడా అందించేటువంటి అవకాశం ఉంది. అందులో కేవలం మరొక 6 సీట్లు మాత్రమే బీజేపీకి పడతాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి మరి సాధారణంగా ఒప్పుకున్నారట మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయడానికి వస్తుండడంతో ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారట. తెలుగుదేశం పార్టీ కోసం వైఎస్ఆర్ పార్టీకి గట్టి షాక్ ఇవ్వడానికి జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి ఎన్టీఆర్ వస్తే ఖచ్చితంగా తెలుగుదేశం విజయానికి సంబంధించి మరింత చేరువలో ఉంటుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా తోడైతే తెలుగుదేశం పార్టీని ఎవరూ ఆపలేరు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని ఇప్పటి వరకు దూరంగా పెడుతున్నటువంటి మరి వైసీపీ ఈ విషయాన్ని త్వరగానే తెలుగుదేశం పార్టీ అధినేతలు గ్రహించేలా చేసింది. అందుకే వెళ్ళి నేరుగా జూనియర్ ఎన్టీఆర్ని రావాలని, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరినీ ఒక్కటి చేయాలని భావించినట్టుగా సమాచారం. అందుకోసమే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది.